దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువార్త 8వ అధ్యాయము 56వ వచనం చదువుతాను. మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగుల ఆనందించెను, అది చూచి సంతోషించెను అనెను. అందుకు యూదులు, నీకింకను 50 సంవత్సరాలైనా లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు, అబ్రహాము పుట్టకమునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని. కాబట్టి వారు ఆయన మీద రువ్వుటకు రాళ్ళు ఎత్తిరి గాని యేసు దాగి దేవాలయంలో నుండి బయటికి వెళ్ళిపోయాను. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు పరిసయ్యులతో శాస్త్రులతో మాట్లాడుతున్నటువంటి సమయంలో ఆయన, మీ తండ్రి అయిన అబ్రహాము నన్ను చూడాలని ఎంతో ఆశపడ్డాడు, చూచి సంతోషించాడు అని అక్కడున్నటువంటి యూదా జనాంగముతో, ఇజ్రాయేలు ప్రజలతో, అదేవిధంగా పరిసయ్యులతో, శాస్త్రులతో మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు వారికి చాలా డౌట్ వచ్చింది. నీకు ఇంకా 50 సంవత్సరాలు కూడా లేవే, నువ్వు మొన్ననే కదా పుట్టింది, ఆయన అబ్రహాం ఎప్పుడో ఉన్నవాడు, అబ్రహామును చూసావా నువ్వు? అబ్రహాం నీ దినం చూడాలని చూశాడా అని రకరకాల ప్రశ్నలు ఆయన వేస్తూ ఉన్నారు. అయితే ఆయన ఒకటే మాట అన్నాడు. అప్పుడు యేసు, అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. అబ్రహాము పుట్టక మునిపే నేనున్నాను అని అనగానే వారందరికి కోపం వచ్చింది. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి శరీరధారిగా 2024 సంవత్సరాలు, 25 సంవత్సరాల క్రితమే భూమి మీదకి వచ్చాడు. కానీ ఆయన ఆది యందు ఉన్నటువంటి వాడు, వాక్యమై ఉన్నటువంటి దేవుడు, తండ్రి యొద్ద ఉన్నటువంటి దేవుడు. ఆయన అబ్రహామునకు కూడా ప్రత్యక్షమయ్యాడట. ఎలాగూ అబ్రహాముకు ప్రత్యక్షమయ్యాడు అంటే మెల్కీసెదెకు రూపములో అబ్రహాము దగ్గరికి వచ్చినట్టుగా లేఖనం చాలా స్పష్టంగా చెబుతా ఉంది. ఆదికాండము 14వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ షాలేము రాజు మెల్కీసెదెకు, సమాధానపు రాజు మెల్కీసెదెకు, నీతికి రాజు మెల్కీసెదెకు వచ్చి అబ్రహామునకు రొట్టె ద్రాక్షరసం ఇచ్చెను అని ఉంటుంది. కాబట్టి అబ్రహామును మెల్కీసెదెకు కలుసుకున్న సందర్భాన్ని యేసు ప్రభువారు ఇక్కడ చాలా తేటగా వివరంగా చెబుతూ ఉన్నాడు. అబ్రహాము నన్ను చూడాలని చాలా ఆశపడ్డాడు, చూచి సంతోషించాడు అన్నాడు. అప్పుడు వాళ్ళన్నారు, నీకు ఇంక 50 సంవత్సరాలైనా లేవే, నువ్వు అబ్రహామును చూసావా అన్నారు. అబ్రహాము పుట్టక మునిపే నేనున్నాను అన్నాడు. వాళ్ళందరికి కోపం వచ్చింది. ఎందుకు ఈ మాటలు ఈ పూట ధ్యానం చేస్తున్నామంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆది అయి ఉన్నవాడు, అంతము లేనటువంటి వాడు, ఆల్ఫయు ఓమేగా ఆయనే, మొదటివాడును కడపటివాడును, జీవించువాడును నేనే అని యేసుక్రీస్తు ప్రభువారు తన గురించి తానే చెప్పుకున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి యేసు అబ్రహాము కంటే ముందే ఉన్నాడు, లోకం పుట్టక మునిపే ఉన్నాడు. ఈ రక్షకుడు నీ కొరకు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత ఆయన రూపం నీకు అర్థమైంది. అంతకుముందు మహిమరూపిగా తండ్రి కుడి ప్రక్కన కూర్చొని ఆయన లోకాలను ఏలుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇక ఈ యేసుక్రీస్తు ప్రభువుని మోషే కూడా చూచినట్టుగా, ఎరిగినట్టుగా లేఖనం చాలా స్పష్టంగా చెబుతుంది. చూడండి, హెబ్రీ పత్రిక ఒక్క మాట చదువుతాను. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 24వ వచనం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. ప్రియులరా, లేఖనము ఏమి చెబుతుంది హెబ్రీ పత్రిక 11:24లో అంటే, ఈ మోషే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడట. క్రీస్తు ప్రభువారు లేడు ఆ రోజుల్లో, అంటే శరీరధారిగా భూమి మీదకి ఇంకా రాలేదు. అది ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తులో బానిసలుగా ఉన్నటువంటి దినాలు, బానిస బ్రతుకు బ్రతుకుతున్నటువంటి దినాలు. ఆ రోజుల్లో మోషే ఐగుప్తు ప్యాలెస్లో ఫరో రాజు కుమార్తె యొక్క కుమారుడిగా పెరిగి అక్కడ సుఖాలన్నీ వదిలేసి, సౌఖ్యాలన్నీ వదిలేసి దేవుని ప్రజలతో క్రీస్తు ప్రభు కొరకు శ్రమ అనుభవించటం మేలని భావించాడట. దేవునికి స్తోత్రం. ఈ మాటలు హెబ్రీ పత్రికారుడు వ్రాస్తున్నాడు. నిజానికి మోషే ధర్మశాస్త్రానికి ఆథర్. మోషేనే ధర్మశాస్త్ర గ్రంథాన్ని దేవుని దగ్గర నుంచి తీసుకొచ్చినవాడు. ధర్మశాస్త్రములో ఇంకా ఎవరు ప్రవచించక మునిపే, అసలు ప్రవక్తలు ప్రవచించక మునిపే, ఎవరు కూడా క్రీస్తు ప్రభువును గురించి మాటలు చెప్పక మునిపే, ఆయన వస్తాడు, ఆయన ఇలాగ మరణిస్తాడు, లేదా ఇలాగ పుడతాడు, యెషయా వీళ్ళందరూ పుట్టక మునిపే మోషే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు అని లేఖనం చెబుతూ ఉంది. అంటే ఈజిప్ట్లో ఉన్నటువంటి ప్రజలు బాధపడుతూ ఉన్నప్పుడు, తన ప్రజలు బాధపడుతున్నప్పుడు మోషే నాయకత్వంలో దేవుడు ఆయనను ఐగుప్తునకు పంపించాడు. పంపించి ఫరో సైన్యము నుంచి, ఫరో నుంచి ఆ సైన్యమంతటిని తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని కాపాడినట్టుగా లేఖనం చాలా స్పష్టంగా చెబుతుంది. ఎందుకు ఈ మాట ఈ పూట ధ్యానం చేస్తున్నామంటే, మోషే కూడా క్రీస్తు కొరకు పనిచేశాడు, దేవుని కొరకు పనిచేశాడు. దేవుడు ఆది అందున్నవాడు, క్రీస్తు ప్రభువు కూడా ఆది అందే ఉన్నవాడు. ఇద్దరిని వేరు చేయడానికి లేదు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి కూడా వేరు చేయడానికి లేదు. ఏకమై ఉన్నటువంటి వారు, ఒక్కటై ఉన్నవారు, త్రియేక దేవుడు, త్రిత్వమైనటువంటి ఏకదేవుడు. దేవునికి స్తోత్రం. శరీరధారిగా భూమి మీదకి వచ్చినాక మనకి యేసు అంటే పేరుగా, ఆయన రక్షకుడిగా మనకి పరిచయం అయ్యాడు. కానీ ఆయన ముందుగానే ఉన్నాడు, ముందుగానే ఉన్నాడు. మోషే క్రీస్తు విషయమైన నిందలు గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. అలాగే నేటి క్రైస్తవ్యము కూడా క్రీస్తు కొరకు, ఆయన కొరకు అనుభవిస్తున్నటువంటి నిందలు గొప్ప భాగ్యం. యేసు ప్రభువారే అన్నారు, నా నిమిత్తము జనులు మిమ్మును దూషించి, నిందించి, అపహాస్యం చేసి చెడ్డ మాటలెల్లా మీ మీద పలుకున్నప్పుడు మీరు ధన్యులు.
మీ భాగ్యము పరలోకమందు ఎక్కువ అవుద్ది అన్నాడు. ఇక్కడ కూడా మోషే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడట. అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే క్రీస్తు ప్రజలతో, దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని భావించాడట. అలాగే క్రీస్తు ప్రభుని నమ్మిన మనం కూడా అల్పకాలము ఈ లోకములో పాపభోగాలు అనుభవించటం కంటే దేవుని సంఘముతో, దేవుని కొరకు, ప్రభు కొరకు శ్రమ అనుభవించినా పర్వాలేదు అని ఎవరైతే ఆ మనస్సు కలిగి ఉంటారో వారు నిత్యరాజ్యానికి వెళ్తారు. అదేవిధంగా ఆ భాగ్యాన్ని పొందుకుంటారు. దేవునికి స్తోత్రం. ఇక మూడవ వ్యక్తి దావీదు. చూడండి, దావీదు రెండవ అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 31వ వచనం నేను చదువుతాను చూడండి. 31వ వచనం, క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పెను. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము. ప్రియులరా, ఈ దావీదు 16వ కీర్తనలో ఒక మాట చెప్తాడు. 8 నుంచి 11 వరకు చదివితే అక్కడ చాలా స్పష్టంగా ఉంటుంది. నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడిపార్శ్వన ఉన్నాడు గనుక నేను కదల్చబడను. నా హృదయం ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, నా శరీరం కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉన్నది. నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. నాకు జీవమార్గములు తెలిపితివి, నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెదవు అని 16వ కీర్తనలో ఆయన ఆత్మవశుడై మాట్లాడినటువంటి మాటలు. అయితే క్రీస్తు ప్రభు పుట్టుకను గురించి చాలామంది ప్రవచనాలు చెప్పారు ప్రవక్తలు. యెషయా, యిర్మీయా, ఆమోసు ఇలాంటి వాళ్ళు చాలామంది ప్రవక్తలు ప్రవచనాలు చెప్పారు. అదేవిధంగా మరణాన్ని గురించి కూడా, సమాధిని గురించి కూడా, పునరుత్థానాన్ని గురించి కూడా చాలామంది ప్రవచనాలు చెప్పారు. ఆ ప్రవచనకర్త దావీదు కూడా ముందుగానే ఆత్మలో గ్రహించాడట. ఆత్మలో క్రీస్తు ప్రభువుని చూచాడట. ఏం చూశాడు అంటే క్రీస్తు ప్రభు పాతాళములో విడువబడలేదని, ఆయన శరీరము కుళ్ళిపోలేదని దావీదు ముందుగా తెలుసుకుని యేసు పునరుత్థానుడయ్యాడని, అవుతాడని ముందుగా తెలుసుకున్నాడట. దేవునికి స్తోత్రం.
ఈ మాటలన్నీ ఎందుకు ఈ పూట ధ్యానం చేస్తున్నామంటే, దైవాత్మ ఒక మనిషిని ఆవరించినప్పుడు, దైవాత్మ మనిషిని నడిపిస్తున్నప్పుడు ఏం జరుగుద్దంటే, సంభవించబోతున్నటువంటి సంగతులు, క్రీస్తును గురించినటువంటి సంగతులు, పరలోకమును గురించినటువంటి సంగతులు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతాయి. యోహాను పత్రికకారుడు అంటాడు, యోహాను సువార్తలో కూడా అంటాడు, ఏమంటాడంటే, ఇదిగో నేను వెళ్ళిన తర్వాత ఆదరణకర్త వస్తాడు, ఆయన వచ్చి సంభవించబోవు సంగతులను మీకు బోధిస్తాడు. ఈ మాటలన్నీ, క్రీస్తును గురించినటువంటి ప్రవచనాలన్నీ ఎవరు చెప్పారు అంటే, పరిశుద్ధాత్మ దేవుడు అబ్రహాముకైనా, అదేవిధంగా మోషేకైనా, దావీదుకైనా పరిశుద్ధాత్మ దేవుడు వారిని ఆవరించినప్పుడు వారికి ప్రవచన రూపంగా లేదా దర్శన రీతిగా వారికి ప్రభు ప్రత్యక్షమైనట్టుగా లేఖనం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి క్రీస్తు ప్రభు ప్రవచన పురుషుడు. క్రీస్తు ప్రభు పాత నిబంధన భక్తులలో కూడా పనిచేసినవాడు. యేసు ప్రభు వారికి ఒక పేరుంది, యెహోవా బాహువు. యెహోవా బాహువు అంటే యెహోవా యొక్క బాహుబలం ఎవరంటే యేసు. దేవునికి స్తోత్రం. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు దావీదును దర్శించాడు, యేసుక్రీస్తు ప్రభు అబ్రహామును దర్శించాడు, యేసుక్రీస్తు ప్రభు మోషేను ధన్యుడిగా చేశాడు, సాత్వికుడిగా చేశాడు. మోషే ఒక మాట పలుకుతాడు, నేను చనిపోయిన తర్వాత నాలాంటి ఒక ప్రవక్తను మీలో, మీ సహోదరులలో మీ కొరకు దేవుడు పుట్టిస్తాడు, ఆయన మాట మీరు వినాలి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన మాట మీరు వినాలి అన్నాడు. అలాగే మోషే భూమి మీద ఉన్న వారందరిలో సాత్వికుడు అని లేఖనం చెబుతుంది. అలాగే యేసు ప్రభు వారు ఒక మాట అంటాడు, ఏమనంటే, నేను సాత్వికుడను, దేన మనస్సు గలవాడను, కనుక నా కాడి మీ మీద ఎత్తుకొని నా యొద్ద మీరు నేర్చుకోండి.
యేసు నిమిత్తము ఎవరైతే శ్రమపడ్డానికి, యేసు నిమిత్తము ఎవరైతే జీవితాన్ని అంకితం చేస్తారో వారికి పరలోకమందు గొప్ప భాగ్యమున్నది. ఇక్కడ భూమి మీద నిందలు ఉండొచ్చు, అవమానాలు ఉండొచ్చు, మోషేలాగా చేత్కారాలు ఉండొచ్చు, రకరకాల పరిస్థితులు ఉండొచ్చు. అయినా దేవుడు వారిని నడిపిస్తాడు, వారిని కొనసాగింపజేస్తాడు. పరలోకములో గొప్ప భాగ్యము మనకి దొరుకుతుంది. దేవుడు తన వాక్కులు దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించి ఈ మాటల ప్రకారంగానైనా మేమందరము నీ కొరకు పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రవచనాత్మ మా మీద ఉంచండి నాయన. అయా, సంభవించబోయే సంగతులు తెలుసుకునేటువంటి పరిశుద్ధాత్మ దేవ మా మీద నా తండ్రి ఉండమని తండ్రి, మాలో ఉండమని తండ్రి ప్రార్థన చేస్తున్నాం. ఈ చిత్తం నాయన బయలుపరిచి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen.